చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. మంచి నీళ్ళ బావి కడ నీళ్ళుల్ల నీడను చూసి, మంచి నీళ్ళ బావి కడ నీళ్ళుల్ల నీడను చూసి నిలువలేక నీవు వస్తివే ఓ రాజమ్మ సంకన బింద జారిపోయనే. నిలువలేక నీవు వస్తివే ఓ రాజమ్మ సంకన బింద జారిపోయనే. ముచ్చటైన ముద్దు గుమ్మ మురిపాల జాజి కొమ్మ, వెన్నెల్లో జాబీలమ్మ వెలిగేటి పూల కొమ్మ. చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. పచ్చాని పైరు కడ ఒరిసేను నాటు కడ, పచ్చాని పైరు కడ ఒరిసేను నాటు కడ, వంగి నీవు నాటు వేస్తివే ఓ రాజమ్మ నడుము కింద మడత చూడలే. వంగి నీవు నాటు వేస్తివే ఓ రాజమ్మ నడుము కింద మడత చూడలే. చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే. జొన్న సేను సాటాయే చెరుకు సేను పైనాయే, జొన్న సేను సాటాయే చెరుకు సేను పైనాయే, నడుమ నీవు నడుస్తుంటివే ఓ చందమామ చక్కని పాపిడి చెదిరిపోయెనే. నడుమ నీవు నడుస్తుంటివే ఓ చందమామ సకని పాపిడి చెదిరిపోయెనే. చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, చెరువులో నా చేప పిల్ల సకిరేవు కడ చక్కని పిల్ల, సన్న జాజి మల్లె తీగవే ఓ రాజమ్మ సన్నని నడుము లాంటి దానివే.